ఆకు కావాలా నీకు? ఇదిగో ఆకు, దీని మీద వాటర్ పోసి ఇలా ఇలా అనుకుని చిన్నప్పుడు బాగా ఆడుకునే వాళ్ళం. దీని మీద వాటర్ పోసి ఇలా పోసి వాటర్
ఏ వాటర్ ప్రూఫ్.
బాగుంటుంది. దీనికి ఆకు అసలు ఎంత వాటర్ అన్న పోయి ఆకే అంటది.
మా మనం ఆకు ఇంటికి తీసుకుని వెళ్దాం.
ఈ ఆకు మీద వాటర్ ఎన్నన్నా పోయి ఒక్క తడే కాదనమాట. ఇలా చూసుకో, ఇదిగో పువ్వులు కూడా ఉన్నాయి ఇక్కడ.
మా మూడు ఆకులు పీకుమా,
నా పువ్వులు కూడా ఉన్నాయి ఇక్కడ. భలే, ఆగు చూద్దాం.
పీకుమా. ఓ
రెండు పువ్వులు దొరికినాయి. వావ్, ఇంకా రెండు పువ్వులు భలే ఉన్నాయి, కలరు సూపర్.
నాయనమ్మా ఆకు ఇంకొన్ని పీకుమా, ఆకులు ఇంకొన్ని పీకు. ఇంటికి వెళ్ళి నాకు ఆడుకుందాం.
ఇదిగో ఇదిగో చిన్నవి. ఇది నాకు కావాలి.
ఏది ఇదా?
ఆ, అది కాదు, ఇది ఆ పైనది, దాని పక్కనది.
ఇదా? నీకు ఎన్ని కావాలంటే అన్ని ఇదిగో ఉన్నాయి.
పీకుమా
ఇది కావాలి.
ఇది పట్టుకో,
జల్లొస్తుంది.
ఇలా పట్టుకో. ఇంకెక్కడైనా పూలు ఉన్నాయా చూద్దాం.
నాయనమ్మా. ఏంది రకరకాలు ఉన్నాయమ్మా, ఏంది రకరకాల
అవి అంటుకో మాకు, అయ్యొద్దు,
అంటుకున్నట్టున్నాడు.
అంటుకోవద్దులే. ఇది మొగ్గ, ఇదిగో మొగ్గ, ఇదిగో ఈ మొగ్గ ఇలా, ఈ మొగ్గ ఈ పువ్వు అయిద్ది అనమాట.
లోటస్
ఇది మొగ్గ.
మా నాయనమ్మ. దాంతో లాకెట్ చేయొచ్చు కదా మా. అదిగో పెద్ద పువ్వు, అదిగో కొంచెం పెరిగిన అటు సైడు, అంగ అటు నీకటు అటుమా అదంతా
చెయ్యి ఏది అదా అట. కానీ మనం వానకు దిగకూడదుగా, ఒడ్డు నుండే చూసుకోవాలి. అటుకెళ్ళి అటు చాలా పువ్వులు ఉన్నాయి, అదంతా చాలా ఉన్నాయి మొగ్గలు పువ్వులు, కానీ ఇటైతే తక్కువే ఉన్నాయి.
పెద్ద ఎత్తున ఆకు.